ఒక రకంగా రాయలసీమ అంటేనే వెనకబడిన ప్రాంతం. ఇప్పుడు ఆ రాయలసీమ Chandrababu నాయుడు గారి హయాంలో, కూటమి సర్కారు హయాంలో, కూటమి ప్రభుత్వ హయాంలో రతనాల సీమగా మారబోతుందా రాయలసీమ? ఎందుకంటే తాజాగా దా దాదాపు ఈ దావోస్ వెళ్ళొచ్చిన తర్వాత కర్నూలులో ఎక్కువగా రాయలసీమలో భారీగా పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపించారు అనేది తాజాగా మంత్రి టీజీ భరత్ చెప్పుకొచ్చారు. రాయలసీమ ఒక్క రాయలసీమ ప్రాంతంలోనే ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయట. ఎన్హెచ్పిసి, ఏపీ జెన్కో సంస్థలు కర్నూలులో లక్ష కోట్ల పెట్టుబడులు పెట్టబోతున్నాయని చెప్పారు. అలాగే Tata power, Ecoren, clean energy renewable hybrid three, అలాగే ఆస్థా గ్రీన్ ఎనర్జీ, ఎస్ఐఈఎల్ సంస్థల ద్వారా రాయలసీమలో వేల మందికి ఉద్యోగాలు కూడా లభించబోతున్నాయి. ఆ సంస్థలన్నీ గ్రీన్ ఎనర్జీ సంస్థలే కావడంతో భవిష్యత్తులో రాయలసీమ హరిత ఇంధన హబ్గా మారబోతోంది అంటూ టీజీ భరత్ కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే ఆజాద్ బస్సుల తయారీ సంస్థ వెయ్యి కోట్లు, అలాగే ఫిలిప్స్ కార్బన్ సంస్థ నాయుడుపేటలో మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ముందుకొచ్చాయట. కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లులో పద్నాలుగు వేల కోట్ల పెట్టుబడితో సెమీ కండక్టర్ పరిశ్రమ రాబోతోంది. ఓర్వకల్లులో పన్నెండు వేల కోట్ల పెట్టుబడితో అభివృద్ధి చేయనున్న ఈవీ పార్క్ మొబిలిటీ వ్యాలీలో దశల వారీగా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కూడా రాబోతున్నాయట. అలాగే ప్రపంచ IT రంగానికి అత్యంత ఉపయుక్తమైన డేటా సెంటర్లు కూడా ఏపీలో భారీగా రానున్నాయని. ఏది ఏమైనా మొత్తం ఇదే కనుక ఇవన్నీ వచ్చేస్తే, అలాగే విశాఖలో కూడా పదివేలు ఉద్యోగాలు కల్పించడానికి త్వరలో ఈ కాగ్నిజెంట్ టెక్నాలజీ కూడా పెట్టుబడులు పెట్టబోతుందట. ఓకే, విశాఖ అనేది ఎలాగ అభివృద్ధి చెందుతున్న నగరమే, అభివృద్ధి చెందిన నగరమే. కానీ కర్నూలు అంటే రాయలసీమ ప్రాంతంలోని కర్నూలు కానీ అనంతపురం కానీ ఇవన్నీ ఏంటంటే అక్కడ కనుక డెవలప్ అయితే ఖచ్చితంగా మంత్రి చెప్పినట్టు భారీగా ఉద్యోగ అవకాశాలు వస్తే ఆ ప్రాంతము డెవలప్ అవుతుంది, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా అభివృద్ధి రంగంలో ముందుకెళ్తుంది. మరి ఈ ఒప్పందాలు ఇవన్నీ, ఈ పెట్టుబడులు ఇవన్నీ ఎప్పుడు ఆచరణలోకి వస్తాయి? ఈ హయాంలో, ఈ ఐదేళ్లలో ఇవన్నీ చూస్తామా లేదనేది చూడాల్సిన అంశం.